Hi friends, welcome back to our channel. ఈరోజు మనం collar neck blouse కటింగ్ చూద్దాము. ఇది వచ్చేసి మీటర్ ముక్క అనమాట. మనం ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. అడ్జస్ట్ అనేవి అటువైపు ఉండాలి, ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలన్నమాట. ఇప్పుడు ముందు హాఫ్ ఇంచు, ఏ బ్లౌజ్కైనా హాఫ్ ఇంచు మనం ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలన్నమాట. ఇది నడుం పట్టి యాడ్ చేసుకోవడానికి. చేసుకున్నాక ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని, ఇది ఆల్రెడీ మనకి కాలర్ నెక్ బ్లౌజే కాబట్టి మనం ముందు చెస్ట్ కొలత అనేది వేసుకోవాలన్నమాట. చెస్ట్ కొలత వచ్చేసి ఇక్కడ 20 ఇంచులు ఉంది. దీన్ని 2 మడతలు వేసుకోండి. 2 మడతలు వేసుకుంటే మనకి 10 ఇంచులు చెస్ట్ కొలత అనేది వస్తుంది. ఈ విధంగా చెస్ట్ కొలత అనేది 10 ఇంచులకు మార్క్ చేసేసుకోండి. చేసుకున్నాక ఇప్పుడు మనం నడుం సైజ్ అనేది మార్క్ చేసుకుందాము. కాజా పట్టి కాడ నుంచి మనం కాజా వేసుకున్న కాడ నుంచి చూసుకోవాలన్నమాట. వేసుకొని ఉక్సులు పట్టి దాకా ఎంత ఉందో చూసుకోండి. దాన్ని ఇప్పుడు 4 మడతలు వేసుకోండి. టేప్ని 4 మడతలు వేసుకుంటే మనకి 7-8 ఇంచులు అనేది నడుము లూజ్ అనేది 8 ఇంచులు వచ్చిందనమాట. ఇప్పుడు వీటిని మార్కింగ్ అనేది చేసుకుందాం. ఖర్చులకి వెనక టక్స్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ అనేది చేసుకుంటున్నా, అంటే 9 ఇంచులకి. ఇప్పుడు 9 ఇంచులు పైన మనం చెస్ట్ కాడ 10 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం కదా, దీన్ని ఇలా డ్రా చేసేసుకోండి. మనం ఎక్స్ట్రా ఖర్చుల కోసం 2 ఇంచులు అనేది మార్కింగ్ అనేది చేసుకుంటున్నాం అనమాట. 2 ఇంచులు మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్నాక ఈ విధంగా వస్తుంది అనమాట. ఇప్పుడు వెనక టక్స్ పట్టేసుకొని పైన షోల్డర్కి ఎంత ఉందో పొడవు చూసుకోండి. వెనక బ్లౌజ్ అనేది పొడవు ఎంత ఉందో మార్కింగ్ అనేది చేసుకోండి. ఈ విధంగా షోల్డర్ కాడికి ఎంత ఉందో చేసుకొని దాన్ని ఒక లైన్ డ్రా చేసేసుకోండి స్ట్రైట్గా. ఈ బ్లౌజ్ వచ్చేసి మనకి 40 సైజు బ్లౌజ్ అండి. 40 సైజు. ఇది ఆల్రెడీ చెస్ట్ కాలర్ నెక్కే కాబట్టి చెస్ట్ కొలత యాజ్ టీజ్గా వస్తుంది మనకి. అదే మామూలు కాలర్ నెక్ కాకుండా మామూలు నెక్ బ్లౌజ్ అయితే మనం 2 ఇంచెస్ అనేది కలుపుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు 38 సైజ్ వచ్చిందనుకో, దానికి 2 ఇంచెస్ కలుపుకుంటే మనకు 40 సైజ్ వస్తుంది అనమాట. కాలర్ నెక్కి ఎప్పుడైనా చెస్ట్కి ఒక 2 ఇంచులు కలిపేసుకొని పెట్టుకోవాలన్నమాట. లేకపోతే మనకి చెస్ట్ అనేది పట్టదనమాట, కాలర్ అనేది ఇరుకిరుగ్గా ఉంటుంది. అందుకని మనం 2 ఇంచులు కలుపుకొని పెట్టుకోవాలి చెస్ట్ కాడ నుంచి కొలత వేసుకున్నాక. నేను ఇక్కడ 7 ఇంచెస్లకు మార్క్ చేసేసుకుంటున్నాను. చంక రౌండ్ వచ్చి ఇక్కడ 7.5కు మార్క్ చేసేసుకుంటున్నాను. కాలర్ నెక్కులకి మనం ఇట్లా మార్కింగ్ అనేది చేసుకుంటే బాగా కరెక్ట్గా సరిపోద్ది అనమాట. ఇప్పుడు ఇక్కడ 1.25కు ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకుంటున్నాను. 1.25కు మార్కింగ్ పెట్టేసుకొని స్కేల్ అనేది ఈ విధంగా మనకి అటు ఇటు కలిసేటట్టు ఆ మార్కింగ్ అనేది కలిసేటట్టు పెట్టేసుకుంటే మనకి లైన్ అనేది నీట్గా వస్తుంది అనమాట. ఇక్కడ నెక్ అనేది నేను కాలర్ పెట్టుకోవడానికి షోల్డర్ అనేది ఎంత ఉందో చూసుకోండి. ఇది ఆల్రెడీ కాలర్ నెక్ కాబట్టి షోల్డర్ మీకు కొలత అర్థం కాకపోతే 2.5 పెట్టేసుకోండి. మామూలు నెక్ మామూలు బ్లౌజ్ అయితే 2.5 పెట్టేసుకున్నాక ఇక్కడ ఒకటి ఇంచు కన్నా ఇంకా తక్కువ అనమాట. అంటే పావు తక్కువ 1 ఇంచుకి మార్కింగ్ అనేది పెట్టేసుకొని ఈ విధంగా కాలర్ అనేది రౌండ్గా డ్రా చేసేసుకోవాలన్నమాట. వెనక నెక్కి ఈ విధంగా రౌండ్ మనం డ్రా చేసేసుకుంటే కాలర్ అనేది పెట్టేసుకోవడానికి మనకు ఈజీగా ఉంటుంది.
కాలర్ నెక్కి మామూలు బ్లౌజ్కి కొంచెం అడ్జస్ట్ అనేది చేసుకుంటే మనకి నీట్గా వస్తుంది అనమాట. collar neck blouse అనేది మనం మార్కింగ్ చేసుకునే విధంగా కట్ చేసేసుకుందాము. ఈ విధంగా కటింగ్ అనేది చేసుకున్నాక నేను ఇక్కడ టక్స్ కోసం ఒక టక్ ఇస్తున్నాను అనమాట. మనం సైడ్ జాయింట్కి వేసుకోవడానికి హ్యాండ్స్ అనేది నేను మార్కింగ్ చేస్తున్నాను. హ్యాండ్ అనేది చేతి పని కోసం నేను ఒక హాఫ్ ఇంచు 1 ఇంచు వదిలేసాను అనమాట చేతి పని కోసం. మార్కింగ్ అనేది డ్రా చేసేసుకున్నాక హ్యాండ్ పొడవు అనేది యాజ్ టీజ్గా పెట్టేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇప్పుడు సైడ్ లూజ్ చూసుకోండి, హ్యాండ్ లూజ్ అనేది నేను ఖర్చులతో సహా పెట్టేస్తున్నాను అనమాట. ఇక్కడ కింద కూడా హ్యాండ్ లూజ్ అనేది మార్కింగ్ అనేది పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఖర్చులకు కూడా ఇట్లా ముందు పైన హ్యాండ్ పొడవు అనేది మార్కింగ్ చేసుకున్న కాడ ఇట్లా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేసుకున్నాక ఇక్కడ 3.5కి నేను మార్కింగ్ అనేది పెట్టేసుకున్నాను అన్నమాట, చంక రౌండ్ కోసం హ్యాండ్ కర్వ్ తీయడానికి. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇక్కడ పైన 1.5 ఇంచులకి 1 ఇంచుకి ఒక మార్క్ అనేది పెట్టుకునేది, కింద ఏమో 2 ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకోండి. పెట్టేసుకున్నాక ఈ విధంగా ఇదేమో ఖర్చుల కోసం అనమాట మనం మార్కింగ్ అనేది పెట్టుకుంది. ఇప్పుడు కుట్టు చూసుకోండి, కరెక్ట్గా వస్తుంది మీకు. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాక ఇట్లా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేసుకున్నా. ఇదంతా ఖర్చుల కోసం అనమాట మనం మార్కింగ్. ఇప్పుడు పైన 1.5 కింద 2 ఇంచులకు మార్కింగ్ చేసుకున్న కాడ స్కేల్ అనేది ఈ విధంగా పెట్టేసుకొని రౌండ్ అనేది తీసుకోండి. ఇటు చివరికి వచ్చేసరికి మనం స్కేల్ అనేది ఈ విధంగా మనం స్కేల్ వాడడం వస్తే చాలండి, హ్యాండ్ మనం నీట్గా డ్రా చేసేసుకోవచ్చు. ఈ విధంగా మార్కింగ్ అనేది పెట్టుకున్నాక ఇక్కడ పావించు ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకోవడానికి మధ్యలో అటు ఇటు మధ్యలో డ్రా చేసేసుకున్నాక స్కేల్ని ఈ విధంగా తిప్పేసుకుంటా మనం డ్రా చేసేసుకోవాలన్నమాట. మార్కింగ్ అనేది ఈ విధంగా చేసుకుంటే మనకి హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా కటింగ్ అనేది వస్తుంది అనమాట. ఈ విధంగా ముందు హ్యాండ్ మొత్తం కట్ చేసేసుకున్నాక హ్యాండ్ ఫ్రంట్ పార్ట్ లోతు కూడా తీసుకున్నాను, ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేసుకుందాము. ముందు క్లాత్ని ఈ విధంగా పెట్టేసుకుంటున్నాను. మొత్తం బ్యాక్ పార్ట్ మనం కట్ చేసుకున్నాం కదా, బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత పెట్టేసుకుంటున్నా. ఉక్సులు పట్టి కల్లి ఫ్రంట్ లోతు ఫ్రంట్ పార్ట్కి ఎంత ఉందో పెట్టేసుకోండి. ఇక్కడ 5.5 ఇంచులకి నేను మార్కింగ్ అనేది పెట్టేసుకున్నాను. 5.5 ఇంచులకు మార్కింగ్ పెట్టుకున్నాక ఈ విధంగా డ్రా చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా డ్రా అనేది చేసుకున్నాక ఇప్పుడు మనం సైడు చంకకల్లి ఎట్లా మార్కింగ్ పెట్టుకున్నామో ఈ స్క్వేర్ కాడ ఇక్కడ నేను పెట్టిన డాట్ కాడ ఒక డాట్ పెట్టుకోండి. పెట్టుకున్నాక దీన్ని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఇదేంటంటే మనం ఈ నెక్కుకు వచ్చేసి కాలర్ నెక్కుకు వచ్చేసేసరికి మనం ఒక హాఫ్ ఇంచు కొంచెం లోపలికి డ్రా చేసేసుకోండి. కాలర్ నెక్ అనేది పట్టేయకుండా చంకల కల్లి మనకి నీట్గా ఉంటుంది అనమాట బ్లౌజ్ అనేది. అక్కడ నుంచి 1 ఇంచుకి ఒక మార్క్ పెట్టేసుకొని ఈ విధంగా రౌండ్ అనేది తీసుకున్నాను అనమాట. చంక రౌండ్ అనేది లోతు అనేది ఈ విధంగా తీసుకుంటే మనకు నీట్గా వస్తుంది. ఫ్రంట్ పార్ట్ కూడా లోతు తీసుకుంటున్నాను. తీసుకున్నాక పైన షోల్డర్ కాడ నుంచి కింద మెయిన్ డాట్కి ఎంత ఉందో పొడవు చూసుకోవాలి. ఉక్సులు పట్టి కళ్ళేమో షేప్ పట్టి దాకా మార్కింగ్ పెట్టుకున్నాక పైన షోల్డర్ కాడ నుంచి కింద మెయిన్ డాట్కి ఎంత పొడవు ఉందో చూసుకొని దాన్ని స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసేసుకుంటున్నాను. చేసుకున్నాక ఇది నేను ఫ్రంట్ వచ్చేసి క్రాస్ కటింగే పెట్టేసాను. ఇప్పుడు 3 ఇంచెస్కి అటు ఇటు ఒక డాటు పెట్టేసి ఇట్లా రౌండ్గా తీసుకోవాలన్నమాట. సైడ్ కూడా ఒక హాఫ్ ఇంచు మనం ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇదేమో ఖర్చుల కోసం. సైడ్ కూడా ఇట్లా క్రాస్గా స్కేల్ క్రాస్గా పెట్టేసి కట్ చేసేసుకోవాలన్నమాట. అక్కడ కొద్దిగా చిన్న ముక్క అనేది మనకి కొద్దిగా పడిద్ది. ఈ విధంగా పెట్టేసుకొని కట్ చేసేసుకోవాలి. బ్లౌజ్ కటింగ్ అంతా ఒకేలాగా ఉంటుందండి. కొన్ని కొన్ని మార్పులు చేసుకుంటే మనకి బ్లౌజ్ కటింగ్ కాలర్ నెక్ అయినా ఏ మెడ అయినా మనకి నీట్గా వస్తుంది అన్నమాట. కొన్ని కొన్ని మార్పులు అనేది చేసుకుంటే ఈ విధంగా క్రాస్ కూడా తీసేసుకొని కట్ చేసేసుకుంటున్నాను నేను. చంక రౌండ్ కాడ కూడా లోత్ అనేది తీసుకొని ఇప్పుడు ఇక్కడ 2.5 ఇంచు పొడవు అనేది పెట్టేసుకుంటున్నాను. మెయిన్ డాట్ పొడవు అనేది పెట్టేసుకొని అటు 1 ఇంచు ఇటు 1 ఇంచే డ్రా చేసేసుకున్నాను. సైడ్ టక్ వచ్చేసి 2 ఇంచెస్కి 2.5కి మార్కింగ్ అనేది చేసుకున్నాను అనమాట. 2.5కి మార్కింగ్ చేసుకున్నాక ఇప్పుడు మూడో టక్కు ఆటోమేటిక్గా వస్తుంది అనమాట మనకి. ఈ మూడు ఈ విధంగా వచ్చేటట్టు వస్తే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది బాగా కుదిరిద్ది. ఇది బ్యాక్ పార్ట్, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. హ్యాండ్స్ కట్ చేసుకుందాము. ఇవన్నీ చూసుకోవాలి కరెక్ట్గా వచ్చిందో లేదో మనం అన్నీ. హ్యాండ్స్ కూడా కటింగ్ అనేది చేసుకున్నాం. ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది కటింగ్ అనేది చేసుకుందాము. ఈ వచ్చేసి 2 బ్లౌజెస్ అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్ అనేది కట్ చేసేసుకుందాము. ఇవి వచ్చేసేమో మనకి వెనక ఈపు కాడ మనం నడుం పట్టీలు అనేది యాడ్ చేసుకోవడానికి కట్ చేసేసుకున్నాం స్ట్రైట్ పీసులు. ఇప్పుడు 4 ముక్కలు ఇట్లా సమానంగా పెట్టేసుకొని పొడవు వచ్చేసి 10 ఇంచులు అనమాట మనకి. ఇటు సైడ్ 4 ఇంచెస్కి మార్క్ చేసేసుకోవాలి. 3 ఇంచులకి ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకొని 3 ఇంచుల కాడ మార్కింగ్ పెట్టుకున్న కాడ 3 ఇంచులకి డ్రా చేసేసుకోండి. ఇటు చివరేమో 3.5కు మార్కింగ్ పెట్టేసుకొని మార్కింగ్లన్నీ కలుపుకుంటా మనం ఒక లైన్ డ్రా చేసేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి షేప్ బెల్ట్ అనమాట. ఏ బ్లౌజులకైనా షేప్ బెల్ట్ అనేది ఈ విధంగా మార్కింగ్ చేసుకోవచ్చు. మనం ఫ్రంట్ ఉక్సులు పట్టి కల్లి ఒక టక్ ఇస్తే మనకి జాయింట్ అనేది అర్థమవుతుంది అనమాట. ఉక్సులు పట్టి కల్లి కుట్టుకోవాలి అని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ కాలర్ వచ్చేసి స్ట్రైట్ పీసే కట్ చేసేసుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, ఇది స్టిచ్చింగ్ చేశాక ఈ విధంగా వచ్చిందన్నమాట. కాలర్ అనేది ఈ విధంగా కుట్టేసుకున్నాను. కాలర్ అనేది నీట్గా వచ్చింది మనకి, బయటికి ఏమి కుట్లు అనేవి కనిపించవు అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.